అయోధ్య రామ మందిర ఆహ్వానం అందుకున్న కారంచేడు ఆశ్రమ పీఠాధిపతి. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ ఆహ్వానం బాపట్ల జిల్లా కారంచేడు గ్రామంలోని విశిష్ట హరే రామ జపయజ్ఞ ఆశ్రమ పీఠాధిపతి ప్రణయానందగిరి స్వామి అందుకున్నారు. గతంలో జరిగిన అయోధ్య ఘటనలో ప్రణమానందగిరి స్వామి ప్రత్యేక పాత్ర పోషించి జైల్లో కూడా ఉన్నట్లు తెలిపారు. రామ మందిరం ఆహ్వానం రావడం గత జన్మ పుణ్యఫలంగా భావిస్తున్నట్లు స్వామి తెలిపారు. ఈ మేరకు ఈ నెల ఇరవయవ తేదీ అయోధ్యకు ప్రయాణం అవుతున్నట్లు తెలిపారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామజన్మభూమి అయోధ్యలో ఐదు వందల సంవత్సరాల నాడు విదేశీ పరిపాలకులు ముస్లిం పరిపాలనలో బాబరి అనే ఒక దురాక్రమణకారుడు తన సైన్యాధిపతిని పంపించి అయోధ్యలో ఉన్నటువంటి ఆ రామ మందిరాన్ని సగం గోడల వరకు కూలగొట్టి, అవి మేము చూసాం స్వయంగా అక్కడికి వెళ్ళి చాలాసార్లు ఎన్నోసార్లు చూసాము. కరసేవలో ఐదారు సార్లు కరసేవలో పాల్గొన్నాము. అవన్నీ గోడలు సగం పడగొట్టి వాళ్ళ గుర్తుల కోసం ఆ సగం గోడల పైన మరల వాళ్ళ గుమ్మటాలు ముస్లిం గుర్తులు సంబంధించి ఆ గుమ్మటాలు కట్టడం జరిగింది. సరే, దాని కొరకు అక్కడ రామాలయం కట్టడం కోసం ఎందరో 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 కోటాను కోట్ల మంది ప్రయత్నం చేశారు. అందరి సంకల్పం, ధర్మాచార్యులు, పీఠాధిపతులు, మఠాధిపతులు అందరూ కూడా రామజన్మభూమిలో రామ మందిరాన్ని నిర్మించి తీరాలి అనేది ఒక పెద్ద సంకల్పం. ఆ సంకల్పం ఈనాడు సాకారమైంది. అయోధ్యలో రామజన్మభూమిలో నిత్య నూతనంగా సర్వాంగ సుందరంగా నిర్మించబడినటువంటి ఆ రామ మందిరంలో బాలరామ విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేస్తున్నారు. ఆ ప్రతిష్టా కార్యక్రమానికి ఎందరినో మహాత్ములను ఆహ్వానం చేశారు. బాపట్ల జిల్లాలో కూడా మాకు ఆహ్వానం అయోధ్య నుంచే వచ్చింది. ఆ ఆహ్వానాన్ని మేము మహదాశీర్వాదంగా మహదాశీర్ ఆశీర్వాదంగా భావించి రేపు ఇరవయో తేదీ ప్రయాణం అవుతున్నాము.
వశిష్ఠ హరేరామ జపయజ్ఞ ఆశ్రమం కారంచేడు శ్రీ వశిష్ఠాశ్రమం పీఠాధిపతులు శ్రీ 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 ప్రణవానందగిరి స్వాముల వారిని ప్రపంచమంతా చూస్తూ ఉన్నారు. కారణం, ఆనాడు ధర్మస్ఫూర్తితో ఆనాడు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఆ పోరులో ఒక చైతన్యమూర్తి అయి అక్కడికి వెళ్ళి కరసేవలో పాల్గొని రెండు వందల మందిని ప్రత్యక్షంగా తీసుకుని వెళ్ళి అక్కడ ఇరవై రోజులు జైల్లో ఉండి స్వామివారికి నేనేమివ్వాలి అని చెప్పని తపనతో ఒక లక్ష రూపాయలు ఆలయానికి అమాంతంగా కానుకగా పంపించినటువంటి ఉదార హృదయులు, సత్యస్ఫూర్తి, ధర్మస్ఫూర్తి, అనుష్ఠాన గరిష్ఠ నిష్ఠా తపస్వి అయినటువంటి ప్రణవానందగిరి స్వామి వారిని ఈ ఛానల్స్ ద్వారా అందరూ చూస్తున్నారు. బాపట్ల జిల్లాలో వారికే ప్రత్యేక ఆహ్వానం. కనుక రేపు ఆ రామచంద్రుల వారిని, ఆ ధర్మమూర్తిని, ఆ లోకపాలకుణ్ణి, ఆ సంక్షేమ నిధి అయినటువంటి రామరాజ్య స్థాపకుడైనటువంటి శ్రీరామచంద్రుల వారిని ప్రత్యక్షంగా చూస్తున్నారు. వారిని మేము చూడటం అదృష్టంగా భావిస్తున్నాం.